ధ్వజస్తంభం డే 3 రోజు గెట్ రెడీ విత్ మీ చేద్దాం. న్యాచురల్ అండ్ సింపుల్ మేకప్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే నేను నా ఫేస్ కి ఫౌండేషన్ అప్లై చేసా. దాని తర్వాత strobe cream and sun screen కూడా. నెక్స్ట్ వచ్చేసి ఐబ్రోస్ షేప్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను ఐ మేకప్ చేసుకుంటున్నా. షాడో అండ్ ఐలైనర్ పెట్టేసుకున్న కళ్ళకి. దాని తర్వాత లిప్స్టిక్. నాకు పెద్ద టాస్క్ ఏంటంటే హెయిర్ స్టైల్ సెట్ చేసుకోవడం. ఈ బన్ నేను మీషోలో తీసుకున్నా. ఈ బన్ తోని కొప్పేసుకుందాం అనుకున్నా. ఇంకా ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నా. ఎంత ట్రై చేసినా హెయిర్ స్టైల్ అయితే అస్సలు వస్తలేదు. అందుకే ఇలా సింపుల్ గా హెయిర్ స్టైల్ వేసుకున్నా. మేకప్ అయిపోయింది, హెయిర్ స్టైల్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ జ్యువెలరీ. సారీకి తగ్గట్టు చెంపస్వరాలు అండ్ జ్యువెలరీ. నా ఫేస్ కి ఇయర్ రింగ్స్ పెద్దగా ఉంటేనే నాకు సెట్ అవుతాయి. సింపుల్ గా హిప్ చైన్ అయితే వేసుకున్నాను. ఏదో మిస్ అయింది కదా నా ఫేస్ లో. అబ్బా, ఇప్పుడైతే పర్ఫెక్ట్ గా ఉంది. అండ్ నా లుక్ ఎలా ఉందో అనేది కమెంట్ చేసి చెప్పండి.
கண்மணியே சா த நி சா த நி சா மா க மா க ச த நி சா.